అందిపుచ్చుకోవడం జరిగింది. ఆ నమ్మకం అయితే మాత్రం ఈ జిల్లా ప్రజల్లోనే కాదు, రాయలసీమ జిల్లా ప్రజల్లో మాత్రం తప్పకుండా ఉంది సార్.
ఎస్ రవిచంద్ర, అలాగే పెనుగొండ నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఒక యువ నాయకురాలు చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఫలితం కూడా సాధించారు. ఒక ప్రచారం ఉంటుంది ఎన్నికల్లో, కులం చూసో డబ్బు చూసో ఇంకేదో చూసి ఓటేస్తుంటారు. అలాగే వర్గాలుగా విభజించి ఇవాళ పరిస్థితుల్లో ఓటర్స్ అందరినీ విభజించి పాలించేటటువంటి తత్వం బాగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఓటర్స్ కూడా అలాగే మారిపోయారు. గ్రామాల్లో ఇవాళ గ్రూపులు ఎక్కువైనాయి అని చెప్తారు. కానీ ఈ పెనుగొండ ఫలితం చూసిన తర్వాత రవిచంద్ర, కొత్తగా వచ్చినటువంటి ఒక మహిళకు అద్భుతమైనటువంటి విజయం కల్పించటంలో ఓటర్స్ యొక్క ఆలోచన చాలా పరిణతిగా కనిపిస్తోంది. What you say?
Sir, Savitamma పెనుగొండకు సంబంధించి కూడా మనం ప్రముఖంగా ఖచ్చితంగా చర్చించుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే సోమందేపల్లి రామచంద్రారెడ్డి పార్టీ ఆవిర్భావం నుంచి ఆ కుటుంబం పార్టీ పట్ల విశ్వాసము, విధేయత, నమ్మకంతో ఉంది. రెండోది, సవితమ్మ క్రియాశీలకంగా ఒక దశాబ్దన్నర కాలంగా పార్టీలో పనిచేస్తుంది. రెండోది, పనిచేయడమే కాదా అగ్రెసివ్గా కూడా ప్రతిపక్షాన్ని ఎదిరించడము. రెండోది, తీవ్రంగా ఆమె మీద కేసులు పెట్టారు. ఆమె ఆర్థికంగా కూడా ఆమె నష్టం చేసే ప్రయత్నాలు కూడా వైసీపీ పెద్ద ఎత్తున చేసింది. అంతకంటే ఒక ముఖ్య విషయం, ఒక ముఖ్యమైన విషయాన్ని మనం ఈ సందర్భంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. గత ఎన్నికల్లో ఆమెను కూడా పార్టీ వైపు లాక్కొని ఆమెకు ఎంపీ సీట్ ఇస్తామని ఆశ చూపితే కూడా పార్టీ ఎంపీ సీటు నాకు అవసరం లేదు, నాకు పార్టీనే టీడీపీనే ముఖ్యము, నాకు పదవులు ముఖ్యం కాదు అని చెప్పి ఆమె తేల్చి చెప్పి కేవలం పార్టీకే కట్టుబడి ఉండడం వలన ఆ విశ్వాసము, నమ్మకము ఏదైతే ఉందో దాని వల్లనే ఈరోజు టీడీపీ అధినేత ఆమెకు పెనుగొండ నుంచి తొలిసారి ఒక మహిళకు అవకాశం ఇవ్వడమే గాక మరీ కూడా ఇప్పుడు గెలిచిన మొదటిసారి ఆమెకి మంత్రివర్గంలో కూడా చోటు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో వారి తండ్రి గారు ఎవరైతే ఉన్నారో రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రిగా పనిచేశారు, మాజీ ఎంపీగా కూడా పనిచేశారు. అప్పటి నుంచి కూడా పార్టీ పట్ల విధేయులుగా ఉన్నారు. రెండోది, ఒక మహిళ రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేయడం ఎంత కష్టతరం ఉంటుందనేది తెలుసు. అందులోనూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేధింపులు అన్నటివి మామూలుగా ఉండవు. కానీ పెనుగొండ ప్రాంతంలో అలాంటి వేధింపులు ఆమె మీద వెంటబడ్డా కూడా, కేసులు నమోదు చేయించినా కూడా ఎక్కడ కూడా ఏమాత్రం వెనగడుగు వేయకుండా, భయపడకుండా ముందడుగు వేయడంతో పాటు గ్రూపులు ఉన్నప్పటికీ వాటిని అన్నిటినీ సమన్వయం చేసుకొని ఎక్కడ కూడా కించిత్ ఆ అసంతృప్తి లేకుండా విజయం సాధించడంలో దాదాపు భారీ మెజార్టీతో కూడా ఆమె విజయం సాధించడం ద్వారానే ఈరోజు తాముకు ఏదైతే పార్టీ పట్ల విధేయతగా ఉండడం వల్లనే ఈరోజు తనకు ఒక గొప్ప అవకాశం అయితే రావడం జరిగింది సార్.
ఎస్, ఈ విషయం మనం జగన్ రాజాకి ఒకసారి చెప్పి చూడాలి. మహిళలను రాజకీయాలకు దూరంగా ఉంచాలని చేసినటువంటి ప్రయత్నం మామూలుది కాదు. ట్రోలింగ్స్ గమనించినప్పుడు ఏ సభ్య సమాజము భరించలేనటువంటి ట్రోలింగ్స్ మహిళల మీద ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. ముఖ్యంగా కొంచెం చైతన్యవంతంగా రాజకీయాల్లోకి రావాలని ప్రయత్నం చేసిన వాళ్ళ మీద మరీ జరిగాయి. ఆ కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు లేకుండా మొత్తం ఆ సపోర్టుని నరికేయాలి అన్నటువంటి ప్రయత్నం అయితే గత ప్రభుత్వం చాలా బాగా చేసింది. అలాగే మీరన్నట్టు సవితమ్మ మెజారిటీ చూసినప్పుడు ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. మళ్ళీ మన జగన్ రాజాకు ఒకసారి గుర్తు చేస్తా, ఈ ఫిగర్ చూసారా? త్రిబుల్ త్రీ డబల్ ఎయిట్, ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది. ఎంత బాగుంది రాజా ఈ మెజారిటీ. ఎనీహో మరో జిల్లాకు వెళ్దాం. రవిచంద్ర.